సీరియల్ నటి శిరీష మొగల్ రేకులు సీరియల్తో తెలుగు బుల్లితెరపై తన కెరీర్ను స్టార్ట్ చేసి స్వాతి చినుకులు, రాములమ్మ, మనసు మమత, కాంచనగంగ, Chelleli Kapuram వంటి సీరియల్స్లో నటించి మంచి గుర్తింపును సంపాదించుకుంది. శిరీష తన కెరీర్ దూసుకుపోతున్న టైంలోనే నవీన్ వల్లభనేనిని వివాహం చేసుకుంది. వీరికి శ్రేయాష్ అనే అబ్బాయి కూడా ఉన్నాడు. అయితే ఈ జంట చాలా ప్రోగ్రామ్స్, షోస్తో పార్టిసిపేట్ చేసి ప్రేక్షకుల్ని బాగా ఎంటర్టైన్ చేశారు. శిరీష సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటూ ఎప్పటికప్పుడు తన ఫ్యామిలీకి సంబంధించిన అప్డేట్స్ని తన అభిమానులకు పోస్ట్ చేస్తూ ఉంటుంది. అయితే ఈరోజు శిరీష సోషల్ మీడియా వేదికగా ఒక పోస్ట్ చేసింది. నేను నా పర్సనల్ లైఫ్ గురించి మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. నేను నవీన్ కొన్ని పరిస్థితుల వలన మా దారులను వేరు చేసుకున్నాము. ఈ ఛాలెంజింగ్ టైంలో మమ్మల్ని అర్థం చేసుకోమని మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను. మీ సపోర్ట్ ఇంకా మీ కైండ్నెస్ చూపించండి, కానీ క్రిటిసిజం చేయొద్దు. నవీన్ పైన నాకు రెస్పెక్ట్ ఉంది. పబ్లిక్ కన్ను నాపై ఉన్నందున ఈ విషయాన్ని మీతో షేర్ చేసుకుంటున్నాను. మీ సపోర్ట్కి, అర్థం చేసుకునే విధానానికి thank you అంటూ పోస్ట్ చేసింది. మా divorce జరిగి 1 ఇయర్ అవుతుంది. ఇప్పుడు నేను పూర్తిగా బాగున్నాను. మీ అందరి కన్సర్న్కి thank you అంటూ పోస్ట్ చేసింది.